క్రౌడింగ్, అక్కడ ఉన్నటువంటి ఎక్కువ క్రౌడ్ ఉండడంలో కావచ్చు, or in terms of application, proper keeping of vaccines, proper hygiene condition in the maintenance of the vaccines is also important, so that this thing is not occurring అన్నమాట. ఎటువంటి పరిస్థితుల్లో కూడా కొంతమంది ఇప్పుడు మనం ఈ వ్యాక్సినేషన్ బాక్సెస్ ఏవైతే వాడాం, సో దాన్ని మళ్ళీ తిరిగి పోలియో కోసం వాడాలంటే ప్రాపర్గా డిస్ఇన్ఫెక్షన్ చేసి వాడమన్నారు. దానికోసం you know note that is the first and foremost point which I want drive to the attention, that the vaccination, so they also should be taking proper precautions in terms of mask కానీ శానిటైజర్ కానీ. So how many people we are putting for Anganwadi worker ఎంతమంది, sorry, how many people A N Ms ఎంతమంది?
Good evening, sir. All uh, one twenty seven thousand one hundred sixty six, sir. Anganwadi workers plus
అంటే అంగన్వాడీ వర్కర్ ఉంటారు కానీ they will be able to for mobilization and all those things they will be doing. చూస్తున్నారు. నేనేం అడిగాను? వ్యాక్సిన్ ఎవరు పెడతారని అడుగుతున్నాను.
sir, vaccine will be given compulsory and one ASHA worker, either maybe two or one, two plus one.
నా అది ఓకే, అందుకోసం అడగట్లేదు. నేను అడుగుతున్నది involve and yeah and also so D P O పెట్టారు. తర్వాత ఒక మీటింగ్ పెట్టి సేమ్ లెవెల్ మీటింగ్ పెట్టేసి, మీటింగ్లో ముఖ్యంగా ఏంటంటే to identify the vulnerable,
persons ఉంటే బేబీస్ని తీసుకుని రావద్దని ఒక మెసేజ్ ఇస్తారని రిక్వెస్ట్ చేస్తాను.
అంటే ప్రెగ్నెంట్ మదర్స్.
పేరెంట్స్ ఎవరైనా పేరెంట్స్ ఎవరైనా బెనిఫిషియర్స్ని తీసుకున్నట్లయితే ఒకవేళ
ఫస్ట్ డే మనం it be on only in mainly ఈ ట్రాన్సిట్, మొబైల్ ఇవన్నీ ఇది చేస్తాం కదా సార్ మనం.
చేస్తాం సార్. త్రీ డేస్ ట్రాన్సిట్ టీమ్స్ ఉంటాయి sir, three days mobile teams ఉంటాయి సార్.
మొబైల్ టీమ్స్ ఇప్పుడు ఎక్కడెక్కడ వాళ్ళు వెళ్ళాలి, ఏ ఏరియా వాళ్ళకి ఇచ్చాం మనం?
ఆల్రెడీ మనం టూ సెవెంటీ ఫార్టీ సెవెన్ ఏమో హై రిస్క్ ఏరియాస్ already identify చేశారు సార్. ఆ హై రిస్క్ ఏరియాస్ని పిఎస్సిలో
సో డిపిఓ గారు కొద్దిగా యాక్టివ్గా చేసుకోవాలి పర్టికులర్.
ఏ కాలనీ, బి కాలనీ వీళ్ళు అనుకుంటారు, వీళ్ళు అనుకుంటారు, అది కొంచెం ఇష్యూస్ ఉంటాయి.
అది ఆ పిహెచ్సి వాళ్ళు ఏదంటారు, వీళ్ళు మళ్ళీ యూపీహెచ్సి వాళ్ళు చేయరు. కరెక్ట్, that's point.
తర్వాత మనకి పండగ పోయిన వెంటనే అవుతుంది కాబట్టి Srikakulam మనకి పదహారో తేదీ ముప్పై కాబట్టి చాలామంది బస్సు స్టాండ్లో నాటి ఎక్కువ మన జిల్లాలో, ఎందుకంటే ఒక ఐదు వేల పాపులేషన్, ఐదు వేల బెనిఫిషియర్స్ మనకి పండగ పోయినట్టు అయితే యాడ్ అవుతారు సార్.
అంటే will be able to catch them in the bus station అంటున్నారు.
మైగ్రేషన్ మైగ్రేషన్ అయ్యి కొంచెం జాగ్రత్తగా విజిట్ చేయాలి సార్, ఎవరు వచ్చారో లేదా.
సెవెంటీన్, ఎయిటీన్, నైన్టీన్ కదా టూ
సార్. అది సెవెంటీన్త్ అయిపోతే ఎయిటీన్ నైన్టీన్.
మన టౌన్లోనే ఎవరైనా ఇక్కడ ఈ బొమ్మలు అమ్ముకునే వాళ్ళు అని ఉంటారు కదా, ఈ రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ముఖ్యంగా కన్స్ట్రక్షన్ వర్కర్స్.
అవును, చాలా మంది వచ్చారు సార్. అవును.
ఇప్పుడు చూస్తే ఆ రోజు I was just ఎవరో మన దీంట్లో పని చేస్తూ ఉన్నారు. అంటే ఎవరైనా అడిగితే they started speaking in Hindi. It means that ఇక్కడ పని చేస్తున్న వాళ్ళు కన్స్ట్రక్షన్ వర్క్ కూడా almost Bihar Jharkhand normal construction worker. అది ఒక sector we have to identify. మన యాక్చువల్గా నెక్స్ట్ లెవెల్లో నెక్స్ట్ మీటింగ్లో మీరు లేబర్ కూడా ఇంక్లూడ్ చేసుకోండి అనమాట.
Next
లేబర్ కన్స్ట్రక్షన్ దాంట్లో ఉన్న వాళ్ళు they are very much required building.